అశ్లీల చిత్రాల నిర్మాణం, ప్రసారం కేసుకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ప్రముఖ వ్యాపారవేత్త రాజ్ కుంద్రా నివాసాలు, కార్యాలయాల్లో ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. కుంద్రాతో పాటు కేసుతో సంబంధం ఉన్న ఇతర వ్యక్తుల నివాసాల్లో కూడా ఈడీ సోదాలు చేస్తోంది. ముంబై, ఉత్తరప్రదేశ్లోని 15 ప్రాంతాల్లో సోదాలు జరుగుతున్నట్లు తెలిసింది. అశ్లీల చిత్రాలు నిర్మించి మొబైల్ యాప్ ద్వారా వాటిని ప్రసారం చేశారని రాజ్ కుంద్రాపై 2021లో కేసు నమోదైంది. ఆ కేసుకు సంబంధించి ముంబై పోలీసులు ఆయనను 2021లో అరెస్ట్ చేశారు. సినిమా అవకాశాల కోసం ముంబైకి వచ్చే యువతులను వంచించి ఆయన పెద్ద ఎత్తున ఆర్జించినట్లు అప్పట్లో పోలీసులు ఛార్జిషీట్లో పేర్కొన్నారు. ఆ తర్వాత ఆయన బెయిల్పై విడుదలయ్యారు. అమిత్ భరద్వాజ్ నేతృత్వంలో సాగిన క్రిప్టో పోంజీ స్కామ్లో రాజ్ కుంద్రా ప్రమేయంపై కూడా ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఈ ఏడాది మొదట్లో రాజ్ కుంద్రా, శిల్పా శెట్టికి చెందిన 98 కోట్లకు విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. బిట్కాయిన్ స్కామ్తో సహా ఇతర అక్రమ కార్యకలాపాల ద్వారా వచ్చిన డబ్బులతో ఆ ఆస్తులను కూడబెట్టారని ఈడీ ఆరోపించింది.